Welcome to Sanathan channel. నేను మీ రాజు. ఇప్పుడు మీరు చూస్తున్నది 50 సంవత్సరాల క్రితము టేకు కర్రతోని తయారు చేసినటువంటి బల్ల, మంచము, ఒక టేబులు, అలాగే ఒక చిన్న టేబులు, ఒక మడత కుర్చీ. ఈ వస్తువులకు పాత పాలిషు తొలగించే పని చేస్తున్నాను. ఈ పాత పాలిషు తొలగించడం అనేది చాలా కష్టంతో కూడుకున్నది. అందుకే ఈ చూపిస్తున్న విధంగా పేపర్ మిషన్తోని ఈ విధంగా మిషన్తోని తొలగించడం సులభమవుతుంది. ఈ విధంగా పాత పాలిషు తొలగించిన తర్వాత ఈ బల్ల, మంచము, మడత కుర్చీ, అలాగే చిన్న టేబులు ఇవన్నీ కూడా కొత్త వస్తువుల్లాగా కనిపిస్తూ ఉంటాయి. 50 సంవత్సరాల క్రితము టేకు కర్రతోని తయారు చేసిన వస్తువులు ఈ విధంగా పూర్తిగా రంగుతోని శాగవారిన కర్ర ఉంటాయి. ఇప్పుడు మీరు చూస్తున్నది పాత మంచము పేపర్ కొడుతున్నాను. ఈ విధంగా మిషన్తోని పేపర్ కొట్టడం వలన ఈ పాత వస్తువులు 50 సంవత్సరాల కింద తయారు చేసిన పాత వస్తువులు పూర్తిగా రంగు కలర్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఈ విధంగా మిషన్తోని పేపర్ కొట్టిన తర్వాత పాలిష్ వేస్తే పాలిషు బాగా షైనింగ్ అనేది వస్తూ ఉంటుంది. మీ ఇంట్లో ఈ విధంగా పాత సంవత్సరాల క్రితము నిర్మించినటువంటి ఈ పాత కర్ర, పాత టేకు కర్రతోని తయారు చేసినటువంటి పాత వస్తువులను పేపర్ కొట్టాలంటే పేపర్ మిషన్తో పేపర్ కొట్టిన తర్వాత ఇప్పుడు కనిపిస్తున్నది పాత మంచము, డబుల్ కాట్ మంచము, 50 సంవత్సరాల కింద తయారు చేసినటువంటి టేకు మంచము. మిషన్తో పేపర్ కొట్టాను. ఈ మిషన్తో పేపర్ కొడితే ఈ విధంగా ఉంటుంది. దీనికి పాలిష్ వేస్తే చాలా కలర్ ఉంటుంది. మీ దగ్గర కనుక చాలా సంవత్సరాల క్రితము తయారు చేసినటువంటి పాత, ఇప్పుడు చూపిస్తున్న విధంగా మీ దగ్గర కనుక పాత వస్తువులు టేకు కర్రతోని తయారు చేస్తున్న, ఇప్పుడు చూపిస్తున్నది పాత మడత కుర్చీ. కొన్ని సంవత్సరాల క్రితం ప్రతి ఇంట్లో ఈ విధంగా టేకు కర్రతోని తయారు చేసిన మడత కుర్చీలు ఉండేది. ఈ మడత కుర్చీల గురించి గుంటూరు కారం సినిమాలో మహేష్ బాబు మడత కుర్చీ అనే పాటను తయారు చేసి డ్యాన్సు వేయడం జరిగింది. ఈ మడత కుర్చీ అనే కుర్చీలు కొన్ని సంవత్సరాల క్రితం ప్రతి ఇంట్లో టేకర్రతోని మడత కుర్చీలు ఈ విధంగా తయారు చేసుకొని కూర్చునేవాళ్ళు. మీ దగ్గర కనుక ఈ విధంగా చాలా సంవత్సరాల క్రితము తయారు చేసిన టేకు కర్రతోని వస్తువులు ఏ విధంగా అయినా ఉంటే వాటిని వడ్రంగిని పిలిపించి మిషన్తోని పేపర్ కొట్టించి మళ్ళీ పాలిష్ వేసుకుంటే కొత్త వస్తువులలాగా కలర్గా రంగుతోని పూర్తిగా షైనింగ్తోని ఉంటాయి. ఈ వీడియో చూస్తున్న ప్రేక్షకులకు నేను చెప్పేది ఒకటే, మన దగ్గర ఉన్నటువంటి చాలా సంవత్సరాల క్రితము ఉన్నటువంటి టేకర్రతోని తయారు చేసిన ఈ వస్తువులను వడ్రంగిని పిలిపించి పేపర్ కొట్టించి ఆ తర్వాత పాలిష్ వేస్తే షైనింగ్ వచ్చి చూడడానికి చాలా బాగుంటాయి, కొత్త వస్తువుల లాగా ఉంటాయి. ఈ వీడియో చూస్తున్న ప్రేక్షకులకు నేను చెప్పేది ఒకటే.
పాతకాలం వస్తువులను పేపర్ కొట్టించి ఈ విధంగా పాలిష్ వేస్తే షైనింగ్ బాగా వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, subscribe చేయగలరు.